కందుకూరు గ్రామంలో సర్పంచ్గా ఎన్నికైన గుండ్లపల్లి మంగమ్మ వెంకటేష్ గౌడ్ గారికి ముందుగా శుభాభినందనలు సార్. అయితే న్యూస్ NTNS channel తరఫున మనం ప్రజా సమస్యలు వెలుగు తీసుకొస్తూ చాలామంది అభ్యర్థులైన మనం కలవడం జరిగింది. అయితే ఈ పెద్ద కందుకూరు గ్రామం సర్పంచ్ గారు మరి ఏం చేస్తారు, మరి మేడం గారి మాటలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం.
చెప్పండి మేడం, గ్రామం కోసం ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ముందు నూతనంగా ఎన్నికైన బీఆర్ఎస్ పార్టీ నన్ను బలపరిచి సర్పంచ్గా ఎన్నుకొని నన్ను మంచి మెజార్టీతోని గెలుచుకున్నందుకు గ్రామ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కార్యకర్తలకు కానీ నాతో పాటు 10 మంది వార్డు సభ్యులందరికీ నా ధన్యవాదాలు. నేను ఎన్నుకున్నప్పుడు నేను కొన్ని హామీలు ఇచ్చిన దానికి చేయడానికి ముందుకు వస్తున్నా. ముందు గ్రామంలో డ్రైనేజీ సమస్య ఉంది. తర్వాత సీట్ లైట్లది వీధి దీపాలు అది ఒక సమస్య ఉంది.
స్ట్రీట్ లైట్, వీధి దీపాలు,
మళ్ళీ ఇంకా సీసీ కెమెరాలు లేవు ఊర్లో, గ్రామంలో సీసీ కెమెరాలు లేవు.
గ్రామంలో సీసీ కెమెరాలు.
కొంచెం ఇక అవి మూడు అయితే ఇప్పుడు మళ్ళీ ఊర్లో దుర్గమ్మ గుడి కట్టిస్తానని అని మాట ఇచ్చినాము.
Okay madam.
దాని ప్రకారమే ఇవాళ శంకుస్థాపన జరిగింది. చేస్తుర్రు, ఈ రోజు నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ చేసినాక తర్వాత చేస్తూనే ఉంటా ఈ 5 ఏళ్ళ పాటు ఊరికి ఏమేమి కావాలో అన్నీ. ఇప్పుడైతే ఇచ్చిన హామీలు ఈ 3 కంటిన్యూగా ఉన్నాయి. వాటిని చేయడానికి నేను రెడీగా ఉన్నా. నాతో పాటు వార్డు మెంబర్లు కూడా నాకు సహకరించాలని కోరినా సహకరిస్తామన్నారు. అందరం కలిసి ఊరు సమస్యలు తీరడానికి నేను ముందుకు వస్తున్నా. అన్నీ చేస్తా, హామీలు ఇచ్చినవి మాత్రం ఖచ్చితంగా చేస్తా, చేస్తూనే ఉంటా. గ్రామంలో ప్రతి ఇంటికి ఎవరికి ఆపద వచ్చినా తలుపు తడితే నేను ఏ అర్ధరాత్రి అయినా లేచి వాళ్ళకి సాయం చేయడానికి రెడీగా ఉన్నా. చేస్తాను, చేయించుకోవాలి వాళ్ళు కూడా అని కోరుతున్నా అందరికీ, ప్రజలందరినీ. ఊరు ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు. ఊరు పార్టీకి అతీతంగా నాకు ఓట్లు వేసి నన్ను గెలిపించిండ్రు. వాళ్ళకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు చెప్తున్నా.
మరి ఈ గ్రామానికి అభివృద్ధి కోసం మరి సార్ ఏమేం చేస్తా అనుకుంటున్నారు, మరి సార్ మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి సార్.
నేను ఫస్ట్ వీధి దీపాలు, రెండోది డ్రైనేజ్ సమస్య, మూడోది సీసీ కెమెరాలు. మా ఊళ్ళో ఏ ప్రాబ్లమ్స్ అయినా యూత్ పిల్లలకు ఇబ్బంది కాకుండా తిరగడం కానీ చేయడం కానీ, సీసీ కెమెరాలు ఉంటే జనం భయపడి, పిల్లలు భయపడి మంచి పనులు చేసేందుకు సిద్ధంగా అవుతారు. అందుకే సీసీ కెమెరాలు కూడా ఇమ్మీడియట్గా ఏర్పాటు చేయాలని మేము అనుకున్నాం.
రెండోది, మేము మాట ఇచ్చినాము. ఫస్ట్ గెలవగానే దుర్గమ్మ గుడి మా దగ్గర దగ్గర దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి లేదు. 15 సంవత్సరాల నుంచి మా విలేజ్లో పండుగలు కానీ ఎలాంటివి చేసుకుంటలేరు. ఇది మాకు కావాలి కంపల్సరీ, ఈ పండుగ కావాలి, దుర్గమ్మ గుడి కట్టేయాలి, మీరు ఎస్సీ వాళ్ళు మాకు పోచమ్మ గుడి కట్టేయాలి కంపల్సరీ అంటే కంపల్సరీ కట్టిస్తామమ్మా. మేము గెలిచిన తెల్లారే పోయి గుడికాడికి పోయి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి ఈరోజు కూడా వర్క్ స్టార్ట్ చేసినాం. ఇక ముందు ముందు ఏ సమస్య వచ్చినా, డ్రైనేజ్ సమస్య కానీ, వీధి దీపాలు కానీ, ఏ సమస్య వచ్చినా మేము ముందుండి ఎల్లవేళ కృషి చేస్తాం. ప్రతి ఒక్క కంపెనీ మా ఊళ్ళో ప్రీమియర్ ఎక్స్ప్లోస్ కంపెనీ ఉంది. మేము కూడా కంపెనీ వాళ్ళని రిక్వెస్ట్ చేసి కోరుతాం. ప్రతి మా ఊరు పిల్లలకు, యూత్ యువకులకు మొత్తం నిరుద్యోగ సమస్య లేకుండా జర చూడాలి. మా కంపెనీ మన దగ్గర పెద్దకందుకూరు విలేజ్లో ఉన్నది కాబట్టి ఆ నిరుద్యోగ సమస్య లేకుండా అది కూడా ఒక చేయాలని మాకు ఒక కోరిక. కంపల్సరీ మేము కంపెనీ వాళ్ళని అడిగి ఆ సమస్య తీరుస్తాం అని నాకు నమ్మకం ఉంది. కంపల్సరీ మమ్మల్ని కూడా జనాలు నమ్మిర్రు, నమ్మి ఓట్లు వేసిర్రు అని నేను మనవి చేసుకుంటాను.
గ్రామాన్ని అభివృద్ధి పథం నడపడానికి సారు చాలా శాయశక్తుల చాలా లక్ష్యాలను ముందు పెట్టుకున్నారు. మరి ఆ లక్ష్యాలను ఆశయాలను సిద్ధించాలని భగవంతుని కోరుకుందాం. అయితే దుర్గమ్మ గుడి ఈరోజు స్టార్ట్ చేస్తారు.
ఈరోజు స్టార్ట్ చేసినాం. ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయింది, మెటీరియల్ కూడా వచ్చేసింది, వర్క్ స్టార్ట్ చేసినాం. అదేవిధంగా ఇంకోటి క్లోరిన్ సమస్య ఉంది మా దగ్గర. క్లోరిన్ సమస్య ఉంది. వాటర్ ఫిల్టర్ కూడా ఒక 3 అవసరం ఉన్నాయి మాకు. 3 కంపల్సరీ. నేను మా గుళ్ళపై మా రంజిత్ మా కొడుకు గారు చనిపోయిండు, మా కొడుకు పేరు మీద కంపల్సరీ ఆ 3 ఫిల్టర్ కూడా పెట్టిస్తానని నేను సభాముఖం తెలియజేసిన. ఇది కూడా అతి త్వరలోనే పెట్టి నేను పెట్టేస్తా. కంపల్సరీ పెట్టి జనానికి మా పెద్దకందుకూరు గ్రామ ప్రజలకు క్లోరిన్ లేని వాటర్ తాపిస్తానని నా ఒక మనవి.
గ్రామాల్లో ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించడమే తన లక్ష్యంగా చెప్పడమే కాకుండా చేస్తూ పెడతాము. అలాగే సర్పంచ్ గెలిచిన తర్వాత దుర్గమ్మ గుడి కూడా ప్రారంభోత్సవం చేసి ఈ పనులను ప్రారంభించారు. మరి ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దడానికి సార్ ఇంకేం చేద్దామని సార్ మాట తెలుసుకోవాలి. చెప్పండి సార్. ఇంకా
పెద్ద కందుకూరు గ్రామంను ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని నాకు కోరిక కూడా ఉంది. కంపల్సరీ పెద్ద కందుకూరును ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాం.
గ్రామాన్ని అభివృద్ధి వైపు నడపడానికి సారు శాయశక్తులా కృషి చేస్తున్నారు. మరి ఈ పెద్ద కందుకూరు గ్రామ ప్రజలందరికీ అభివృద్ధికి మారుపేరుగా పేరు తీసుకురావాలని NTNS channel తరఫున మరోసారి సార్కు శుభాభినందనలు తెలియజేస్తున్నాను.